హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూ? ఈ రోజు క్లాస్లో ఏంటంటే మన LAKSHMI FASHION WORLD ఛానల్లోని online classes అన్నవి స్టార్ట్ అయినాయి కదండి. ఇప్పుడు కుర్తీ క్లాసెస్ అన్నవి సెకండ్ బ్యాచ్ స్టార్ట్ అయింది. ఫస్ట్ బ్యాచ్ అన్నది సక్సెస్ఫుల్గా నేర్చేసుకున్నారు. ఇప్పుడు రెండో బ్యాచ్ అన్నది స్టార్ట్ చేశాను. ఆల్రెడీ బ్లౌజ్ బ్యాచ్లో ఉన్న నేర్చుకుంటున్న వాళ్ళు థర్డ్ బ్యాచ్, సెకండ్ బ్యాచ్, ఇప్పుడు ఫోర్త్ బ్యాచ్ అవుతుంది కదా. ఈ ఫోర్త్ బ్యాచ్ అవుతున్న వాళ్ళకి అందులో నెంబర్స్ కూడా కుర్తీ క్లాసెస్లో ఆల్రెడీ జాయిన్ అయి ఉన్నారు. వాట్సాప్ గ్రూప్ అన్నది కూడా క్రియేట్ అయి ఉంది. ఇంకా మీకు యూట్యూబ్ ద్వారా ఇంకా చెప్పానంటే కనుక మీకు ఎవరికైనా తెలియలేని వాళ్ళకి తెలుస్తాయని చెప్పేసి నేను వీడియో చేస్తున్నాను. ఇంకా ఎవరైనా మిస్ అయినట్టు ఉంటే కనుక స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేసినట్టయితే పూర్తి వివరాలు అన్నవి చెప్తానండి. కుర్తీ క్లాసెస్ అనేటప్పటికి మీకు ఏంటంటే నార్మల్ పంజాబీ డ్రెస్ టాప్ ఉంటుంది, అలాగే షార్ట్ మోడల్ ఉండి యాపిల్ కట్ ఉండి హై నెక్ ఉన్న టాప్ ఉంటుంది, అలాగే హాఫ్ కాలర్ టాప్ ఉంటుంది, అలాగే ఫుల్ కాలర్ టాప్ ఉంటుంది, అలాగే బోట్ నెక్ డ్రాప్ ఇచ్చి బోట్ నెక్ టాప్ అన్నది ఉంటుంది. సరేనండి. ఇలా అన్ని రకాలు, ఒక ప్యాంటు నార్మల్గా మనకి పంజాబీ డ్రెస్కి యూస్ చేసుకునే ప్యాంటు, అలా ఆరు కూడా ప్రతి మోడలు కూడా ఇందులో ఉన్నది. మిస్ కాకుండా నేర్చుకుంటారని అనుకుంటున్నాను. చాలా రోజుల నుంచి అయితే కనుక రిక్వెస్ట్ చేస్తున్నారండి డ్రెస్సులు నేర్పించండి అని చెప్పేసి. ఈ బ్లౌజ్ క్లాసెస్లో ఉన్న వారు కూడా ఎక్కువగా రిక్వెస్ట్ చేయడం వల్ల అన్ని క్లాసెస్ కూడా నేను స్టార్ట్ చేశాను. కుర్తీ క్లాసెసే కాదండి, ఇంకొక వారం రోజుల్లో ప్యాంట్ క్లాసెస్ కూడా స్టార్ట్ అవుతాయి. అలాగే లాంగ్ ఫ్రాక్ క్లాసెస్ కూడా స్టార్ట్ అవుతాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే కనుక ఎప్పటికైనా అప్పుడు నేను ఇచ్చిన అప్డేట్స్ అనేవి మీకు తెలుస్తూ ఉంటాయి. స్క్రీన్ మీద చూపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. ఈ బుధవారం మనకి వచ్చే బుధవారమే ఈ క్లాసెస్ అనేవి స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా ఎన్నో రోజులు లేదండి, 3 డేసే ఉంది కాబట్టి మీరు గ్రూప్లో జాయిన్ అయ్యారంటే కనుక ఆల్రెడీ గ్రూప్ క్రియేట్ అయ్యి ఉంది. మీరు జాయిన్ అయినట్టయితే గ్రూప్లో మిమ్మల్ని యాడ్ చేస్తాను. క్లాసెస్ అనేవి బుధవారం నుంచి స్టార్ట్ అవుతాయి. ఫీజు దగ్గరకు వచ్చేటప్పటికి 1500 ఫీజు అండి. సరేనండి. ఒక 6 నెలలు నేర్చుకునే కోర్స్ అన్నది 15 రోజుల్లోనే మీకు నేర్పించబడుతుంది. అది కూడా మీ సైజులకి, మీ కొలతలు ఎలా తీసుకోవాలి, ఏంటి ఎలా కటింగ్ చేసుకోవాలి, మీ సైజుకి షోల్డర్ ఎంత పెట్టాలి, ఆర్మ్ డౌన్ ఎంత పెట్టాలి, పూర్తి వివరంగా మీకు చెప్తాను. అలాగే గ్రూప్లో ఎంతమంది అయితే ఉన్నారో అంతమందివి చెప్తాను కాబట్టి మంచి నాలెడ్జ్ అన్నది వస్తుంది. అన్ని సైజుల వాళ్ళకి ఎలా కటింగ్ చేయాలన్నది బాగా తెలుస్తుంది. ఇలాంటి ఆన్లైన్ అవకాశాలని మీరు ఉపయోగించుకుంటారని అనుకుంటున్నాను. చాలా సంవత్సరాల నుంచి మీరు అందరూ రిక్వెస్ట్ చేయడం వల్ల ఇప్పుడు నేను ఈ ప్రయత్నం అన్నది చేస్తున్నాను. మీరు జాయిన్ అయ్యి ఈ గ్రూప్లోకి జాయిన్ అయ్యారంటే కనుక కంటిన్యూస్గా సెకండ్ బ్యాచ్ అన్నది మీకు రన్నింగ్ అవుతూ ఉంటుంది. సరేనండి. ఆ తర్వాత ప్యాంట్ క్లాసెస్ కావాలన్నా, తర్వాత లాంగ్ ఫ్రాక్స్ కావాలన్నా, ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా ఆ కోర్సును కూడా మీరు కంప్లీట్ చేసేయచ్చు. పూర్తిగా డ్రెస్ క్లాసెస్ అన్నవి అన్నీ కంప్లీట్ చేయాలంటే 1.5 మంత్ అన్నది పడుతుంది. ఓన్లీ కుర్తీ క్లాసెస్ ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను కాబట్టి బుధవారం నుంచి ఇది 15 రోజులు కోర్సు, 1500 ఫీజు. సరేనండి. స్క్రీన్ మీద చూపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, పూర్తి వివరాలు అనేవి మీకు చెప్తాను. ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగొచ్చు. వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మన LAKSHMI FASHION WORLD ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం.